కుమారుడు సర్వాధికారి అని మనుషుల వలన వచ్చింది కాదు సోదరులారా. సృష్టికర్త దేవాతి దేవుడు ఆయన చెప్తున్న మాట, తండ్రిని అందరూ ఘనపరుస్తున్నారు, తండ్రి ఎడల భయభక్తులు కలిగి ఉన్నారు, ఆయన మాకు ధర్మశాస్త్రం ఇచ్చాడు, ఆయనే సృష్టికర్త అని నమ్మి చాలామంది ఆయనను బహుగా ఘనపరిచి గొప్ప చేస్తూ ఉన్నారు. ఈనాడు ఇజ్రాయేలు దేశం అనబడుతున్న ఇజ్రాయేలీలు కూడా తండ్రిని విపరీతంగా ఘనపరుస్తున్నారు. కానీ ప్రభు లేఖనం ఏం చెప్తుందో తెలుసా? తండ్రిని ఘనపరచునట్లు కుమారుని కూడా ఘనపరచవలనని తండ్రియే కుమారునికి సర్వాధికారాన్ని ఇచ్చాడట. తండ్రిని అంగీకరించినట్లు కుమారుని కూడా అంగీకరించాలి. నా కుమారుడికే సర్వాధికారాన్ని నేను ఇచ్చేశానని చెప్తున్నాడు. ఒకవేళ తండ్రిని అంగీకరించేవాడు, తండ్రిని ఘనపరచువాడు దేవుని కుమారుని కూడా ఘనపరచకపోయినట్లయితే అట్టివాడు దేవునిని కూడా అంగీకరించని వాడే అని చాలా తేటగా తెలియచేస్తూ ఉన్నాడు. కనుక తండ్రి కుమారులు దీని గురించిన గందరగోళం చాలామంది ప్రజల్లో చాలా చాలా బీభత్సంగా ప్రజలందరూ కూడా డిబేట్లు పెట్టి అర్ధరహితంగా మాట్లాడుకుంటున్నారు. వాళ్ళకి గ్రహింపు లేక మాట్లాడుకుంటున్నారు. అసలు తండ్రిని గురించి కుమారుని గురించిన అనుభవాలు తెలియక లేఖనాల్లో ఏదో ఒకటి మాట్లాడుకొని చాలా చాలా గొప్ప వక్తల్లాగా ఫీల్ అయిపోతున్నారు. కానీ సోదరులారా, దేవుని యొక్క శ్రేష్టమైన లేఖనం చెప్తుంది, నా కుమారుడికి సర్వాధికారం నేను ఇచ్చేశాను, నన్ను మీరు ఎలాగో ఘనపరుస్తున్నారో నా కుమారుని కూడా మీరు ఘనపరచాలి అని చెప్పాడు. ఈలాగు చేయని వారందరూ కూడా దేవునికి కూడా విరోధులైపోతారు. ఈ యొక్క అనుభవాన్ని పరలోకపు తండ్రి స్పష్టముగా లోకములో ప్రకటన చేశాడు.